మన ఫింగర్స్ పైనుండే fingerprints ఎప్పుడు ఎందుకు ఎవరితోనూ మ్యాచ్ అవ్వవు? ఒకవేళ ఏదైనా ప్రమాదంలో గాయపడినా అవి మళ్ళీ సేమ్ డిజైన్ గా ఫామ్ అవుతాయే కానీ ఎవరితోనూ మ్యాచ్ అవ్వవు. మరి దీని వెనకున్న రీజన్ ఏంటి? మన DNAనా, దేవుడా? మనిషి శరీరంలో చేతిపై ఉండే రేఖలు అంటే హస్తరేఖలు శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు 4 నెలలప్పుడే ఫామ్ అయిపోతాయంట. అవి మాంసం పైన ఒక వలయం లాగా ఫామ్ అయ్యి ఒక డిఫరెంట్ ప్యాటర్న్ ని రూపుదిద్దుకుంటాయి. ఆ డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ప్రపంచంలో ఏ వ్యక్తితోనూ మ్యాచ్ అవ్వవు. ఎంతటి అద్భుతమో కదా! ఈవెన్ తన తల్లి తండ్రి fingerprints తో కూడా మ్యాచ్ అవ్వవంటే నమ్మండి. మరి ఈ అద్భుతానికి వెనకున్న రీజన్ ఎవరు? పరమాత్మ. ఈశ్వరుడి లీలలకి అద్దు అదుపు ఉండదు కదా. స్వామి మన చేతి మీదున్న రేఖలని రూపుదిద్దేటప్పుడు ఒక డిఫరెంట్ ప్యాటర్న్ ని ఆలోచించి రూపొందిస్తారంట. ఆ డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఏదైనా ప్రమాదంలో నాశనమైనా, గాయపడినా, కాలిపోయినా సేమ్ డిజైన్ గా ఫామ్ అవుతుందే కానీ ప్రపంచంలో ఉన్న ఏ వ్యక్తి fingerprints తో ఒక్క ఇంచు కూడా మ్యాచ్ అవ్వదు. ఇప్పుడు మనం యూజ్ చేసే ఆధార్ కార్డ్స్ కూడా ఒక వ్యక్తికి గుర్తింపు రావాలంటే తన fingerprints అవసరం. మరి సూక్ష్మంలో సూక్ష్మమైన వాడు, అనంతంలో అనంతమైన వాడు. మరి పరమాత్మ లీలలు మనకి అర్థమవుతాయా? ఈ ప్రపంచాన్ని నడిపించేది ఆ శక్తియే అని నమ్మండి.